జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసినటువంటి పరిస్థితి. అందులో భాగంగానే ఈరోజు బీసీలని పెద్ద ఎత్తున మోసం చేసిన పరిస్థితి కానీ, అదేవిధంగా బీసీలకు సంబంధించి ఏదైతే విదేశీ విద్య కానీ, దాంతోపాటు ఆదరణ పథకం కానీ, లేదంటే బీసీలను ఆదుకునే అనేక పథకాలని ఈరోజు మూసివేసినటువంటి పరిస్థితి. అంతేకాకుండా యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాటి అడ్రస్లు కూడా ఎవరికీ తెలియవు. ఎందుకంటే ఆ డైరెక్టర్లు నాలుగు వేల మందినో లేకపోతే మూడు వేల మందినో పెట్టినటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పడానికి మాత్రమే బీసీలను ఉపయోగించుకున్నటువంటి పరిస్థితి. దాంతోపాటుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా బీసీలకు సంబంధించినటువంటి సప్లైన్ కానీ, అదేవిధంగా బీసీలకు సంబంధించినటువంటి కార్పొరేషన్ నిధులు ఇవ్వకపోవడం కానీ, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున బీసీలను మోసం చేస్తూ ఆఖరికి జయహో బీసీ అనేది తెలుగుదేశం నినాదం. ఆ నిదా నినాదాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి కాపీ చేసినటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో పథకాలన్నీ రద్దు చేయటం, అదేవిధంగా పేర్లు మాత్రం కాపీ చేసుకోవటం జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక్క బీసీలే కాదు, బలహీన వర్గాలకు సంబంధించిన కానీ, బడుగులకు సంబంధించిన కానీ, మైనార్టీలు కానీ, అదేవిధంగా దళితులు కానీ ప్రత్యేకంగా ఈరోజు ఏ విధంగా చూడబడుతున్నారో మనందరం చూస్తూ ఉన్నాం. ఒక పక్క బీసీ నందం సుబ్బయ్యని హత్య చేయటం కానీ, చంద్రయ్యని హత్య చేయటం కానీ, ఏదైతే బీసీ నాయకుల్ని ఈ రాష్ట్రంలో హత్యలు దాదాపుగా ఎన్ని జరిగాయి, వారి మీద కేసులు ఎన్ని పెట్టారు, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దాన్ని ఇవాళ ప్రభుత్వాన్ని రిప్రజెంటేషన్ ఇచ్చాం. ప్రత్యేకంగా బీసీకి సంబంధించినటువంటి సబ్ప్లాన్గా నిధులు ఏదైతే సక్రమంగా ఉపయోగించాలి, బీసీ కార్పొరేషన్ యాభై ఆరు కార్పొరేషన్ నిధులు ఏర్పాటు చేసి స్వయం సిద్ధులను చేయడం కోసం వాళ్ళకి లోన్లు ఇవ్వాలి, ఉపకార వేతనాలు బీసీలకు ఇవ్వాలి. అదేవిధంగా ఏదైతే అమ్మఒడి పేరు మీద కానీ, లేదంటే ఉపకార వేతనాల పేరు మీద కానీ జగన్మోహన్ రెడ్డి ఇంటికొకరికి ఇస్తా ఉన్నారు, మిగతా వాళ్ళ చదువు ఏమైపోద్ది? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి అనేక అంశాల్లో విద్యారంగాన్ని ఒక వ్యాపార రంగంగా, విద్యారంగాన్ని ఒక ప్రయోగశాలగా మార్చినటువంటి పరిస్థితి ఉంది. దానివల్ల ఈరోజు విద్యా వ్యవస్థ వల్ల అనేక మంది బడుగులు నష్టపోతా ఉన్నారు. ఎందుకంటే ఏ పాఠశాలకు వెళ్ళినా బడుగుల పిల్లలే పాఠశాలలో ఉంటారు. అలాంటి పిల్లలకు కూడా చదువు చెప్పనీయకుండా డిఎస్సిలో ఒక్క రిక్రూట్మెంట్ లేకుండా, అదేవిధంగా విలీన ప్రక్రియ ద్వారా బళ్ళు పిల్లలను దూరం చేయటమే కాకుండా ఊర్లో కూడా దూరం చేసినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉంది. ఇవన్నీ కూడా ప్రభుత్వానికి మా నిరసన తెలియజేయడం కోసం ఈరోజు జేసీ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఈ సందర్భం ఒకటి చెప్తా ఉన్నా, మేము ఎప్పుడు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చినా కలెక్టర్ గారు దొరకరు. ఎందుకంటే తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి బందీ అయినట్టు ఏం కూడా ఎక్కడ బందీ అయిందో తెలియట్లేదు. ఏ ప్రోగ్రాం పెట్టినా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి కలెక్టర్ దగ్గర ఉంది. అదేవిధంగా ఆ రోజు కూడా ఏకపక్షంగా బ్రిడ్జిని మూసేసి అమరావతి రైతులు పాదయాత్ర సందర్భం కూడా చేసినటువంటి పరిస్థితి, ఆటంకాలు కల్పిస్తా ఉన్నారు. మీరు జగన్మోహన్ రెడ్డి సహకరించడం సరైంది కాదు. ఐఏఎస్ అంటే ఇండిపెండెంట్గా మీరు చేస్తారనుకుంటే జగన్కి అనుకూలంగా చేయడం అనేది సరైంది కాదని కలెక్టర్ గారికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇదేమి కర్మ, ఇదేమి కర్మ. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి, బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి, బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి, బీసీలకు వెన్నుపోటు పొడుస్తున్న జగన్మోహన్ రెడ్డి, బీసీలకు వెన్నుపోటు పొడుస్తున్న జగన్మోహన్ రెడ్డి.
నశించాలి, నశించాలి. కర్మ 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 కర్మ. జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. కర్మ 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 కర్మ. మాయదారి జగను, మాయదారి జగను, పనికి మాలి జగను, పనికి మాలి జగను, చేతకాని సీఎం, చేతకాని సీఎం, బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి.
రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు బీసీలకు సంబంధించి సబ్ప్లాన్లో కానీ అదేవిధంగా
సైలెంట్గా ఉండండి ఒకసారి.
విండో వస్తుంది. విండో రూపంలో లేకపోతే స్పెసిఫై చేసినా చేయొచ్చు మనం. Lower left coordinate, upper right left coordinate, upper right.
చెప్పండి.
ఓకే రాష్ట్రంలో బీసీలు జరుగుతున్న అన్యాయాల మీద బీసీ సప్లాన్ని డైవర్షన్ చేసి బీసీ సప్లాన్ ఎవరు అని కూడా దాన్ని డైవర్ట్ చేసేసి పూర్తిగా ఇవ్వకుండా విదేశీ విద్య అనేది కానీ లేదంటే ఎడ్యుకేషన్ పర్పస్ అన్నీ కూడా ద్వారాలు మూసేసి ఈరోజు జయహో బీసీలో పెద్ద ఎత్తున ఒక మీటింగ్ పెడతా ఉన్నారు.
ఈ ఫైల్ టైప్ సెలెక్ట్ చేసుకోవాలి, జేపీజీ అని చెప్తాము. జేపీజీ సేవ్, ఓకే. జేపీజీకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. ఎక్స్పోర్ట్ చేయగానే
దాన్ని తీవ్రంగా ఖండించాల్సిన పరిస్థితి.
ఇందులో మనకు
అదే కాకుండా ఈ రోజుకి బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కానీ రాజ్యాంగం కల్పించినవి కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేయబడ్డాయి.
ఏం వాడతాము, ఎక్స్పోర్ట్ బౌన్స్ అని థర్డ్ ట్యాబ్ ఉంటుంది, ఎక్స్పోర్ట్ బౌన్స్ అని.
ఆ విషయం మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేయడం కోసం వచ్చాను.
దా ఆ ట్యాబ్ నొక్కగానే.
సాయంత్రం.